సంగారెడ్డి పట్టణం తొమ్మిదో వార్డు వార్డు శ్రీ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. గొల్లగూడెం గ్రామ పెద్దలు ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో జరిగిన జాతర మహోత్సవంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బాలుయాదవ్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం శ్రీ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి జాతర మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. సంగారెడ్డి పట్టణ ప్రజలతో పాటు చుట్టుపక్క గ్రామాలు భక్తిశ్రద్ధలతో వచ్చి తమ మొక్కులు చెల్లించుకుంటారని తెలియజేశారు. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహించామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు లాడే బాలుయాదవ్, లాడే ఎల్లయ్య, పెద్దగుళ్ల మల్లేశం, మాణిక్యం, శేఖర్, విక్కీ, సాయి, జయపాల్, సతీష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ మల్లన్న ఈ యొక్క జాతర సంవత్సరం ఏటా ప్రతి ఏటా మా ఆనవాయితీగా మేము కొనసాగిస్తుంటాము, జరుపుతుంటాము, రంగరంగ వైభవంగా జరుపుకుంటాము. ఈ అందరూ ఆయుర ఆరోగ్యాలతోటి సకల సంపదలతోటి పిల్ల పాపలతోటి అందరూ సుభిక్షంగా వర్షాలు కురిసి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటానని భగవంతుని వేడుకొని అన్ని రంగరంగ వైభవంగా చేసుకుంటాం. ఓం నమః శివాయ. ఈరోజు మల్లన్న కళ్యాణము, రేపు బీరప్ప స్వామి మా కులదైవం బీర మల్లికార్జున స్వామి కులదైవం, బీరప్ప స్వామి కులదైవం, ఆ ఇద్దరి యొక్క రేపు కళ్యాణం బీరప్ప స్వామి. ఈరోజు సండే ఆదివారం మల్లన్న స్వామి కళ్యాణం, రేపు బీరప్ప స్వామి కళ్యాణం. అందరు ఆయురారోగ్యాలతో ఉండి ఆ యొక్క వర్షాలు కరువు కాటకాలు లేకుండా వర్షాలు సుభిక్షంగా ఉండి పాడి పంటలు సుఖ సంతోషాలు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
గొల్లగూడెం విలేజ్లో మల్లన్న జాతర కార్యక్రమం నిర్వహిస్తున్నారు. గ్రామ ప్రజల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అలాగే రేపు బీరప్ప జాతర కూడా జరుపుకోవడం జరుగుతుంది. దీనికి కుల బాంధవులు, గొల్లగూడెం గ్రామ పెద్దలు, కుల సంఘాలు కూడా ఆధ్వర్యంలో జరుగుతుంది. వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు.